ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పశు వైద్యశాలలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో జబ్బుపడిన పశువులతో రైతులు వెనుతిరుగుతున్నారు. వెటర్నరీ మొబైల్ అంబులెన్స్ సైతం నీడన పెట్టుకోవడానికే తరమవుతుందని ఆరోపించారు. పని చేయాల్సిన సిబ్బంది రైతులు ఫోన్ చేసి సమస్య చెబితే తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయడమే మానేస్తున్నారని ఓ రైతు వాపోయాడు. పుట్టపర్తి పశు వైద్యశాలకు వస్తే livestock assistant Eshwar Naik, assistant director Sriram Naik ఆసుపత్రికి తూతూ వచ్చి ఎప్పుడు ఆసుపత్రిలో ఉండరని రైతు శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తను ఆవు తీ- తీవ్ర అనారోగ్య బారిన పడడంతో మూడు రోజుల నుంచి ఆసుపత్రికి వస్తున్న డాక్టర్లు ఉండటం లేదని, మొబైల్ అంబులెన్స్ కి కాల్ చేస్తే స్పందన లేదని, ఆవులు చనిపోతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యారని తెలిపారు. పుట్టపర్తి ఆసుపత్రి సిబ్బందిపై జిల్లా అధికారులు చర్యలు తీసుకుని డాక్టర్లు రైతులకు అందుబాటులో ఉండేలా చూడాలని రైతులను కోరారు.
జేడీ సార్ లేడు, ప్లస్ డాక్టర్ సార్ లేడు. ఆమె కాంపౌండర్ రత్నం మాకు ఉంది, ఆమె నాతో వెళ్ళేదప్ప ఇది దాని పరికరాలు నాకు తెలవు, సార్ వాళ్ళు వస్తేనే చూసేది అనింది. మళ్ళీ ఈరోజు పట్టుకొని వచ్చిన, ఈరోజు జేడీ సార్ లేడు, డాక్టర్ సార్ లేడు, ఆమె ఒక్కతే ఉంది. ఆమె ఈరోజు నాతో వెళ్ళేదప్ప అంటుంది. సర్లే అని చెప్పేసి వన్ నైన్ సిక్స్ టూకు కాల్ చేసినాను. వన్ నైన్ సిక్స్ టూకి కాల్ చేస్తే వాళ్ళేమో నీకు వెహికల్ అందుబాటులో ఉంటుంది దగ్గర పో అన్నారు. అవ నేను వెహికల్ దగ్గరకు వచ్చినాను. వెహికల్ దగ్గర ఇంకా రాకనే నాకు అప్పుడే రిటర్న్ కాల్ వచ్చింది. మా దగ్గర మెడిసిన్ లేవండి, మీరేమి మా దగ్గరికి రావద్దండి, మా మెడిసిన్ అయిపోయింది, మీ చేతనే మీరు చేసుకోకండి అన్నారు. సరేలే అని చెప్పి హాస్పిటల్ దగ్గరికి వస్తే హాస్పిటల్ ఇట్లా అయిపోయింది, వాళ్ళు అట్లా చేసినారు. నేనేం చేయాలా, ఇంత మునుపు అప్పుడే ఒకసారి ఇట్లే ఆవు కొమ్మిరిగిపోయింది, దీని తల్లికి కొమ్మిరిగిపోయింటే ఆ రోజు ఇట్లా పట్టుకొని వస్తే వెహికల్ వాళ్ళు మేము చూడకూడదు అంటారు, డాక్టర్ నాకు టైం అయింది అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఇంత మునుపు రెండు ఆవులు పోగొట్టుకున్నాయి ఇట్లనే, డాక్టర్లు సరిగా అందుబాటులో లేక. ఈ జేడీ సార్కి ముందు ఏడి రాము గారు అదే అనంతపూర్లో ఆత్మహత్య చేసుకుందండి. ఆయన ఉన్నప్పుడు అయితే బాగా జరుగుతుంది సార్, వచ్చి ట్రీట్మెంట్ బాగా చేస్తున్నాడు. ఒకవేళ హాస్పిటల్ దగ్గరికి పశువులు నడచలేకపోయినా కూడా రాళ్ళ అది ఇది అని చెప్పి కొద్దిగా గట్టిగా అడిగితే కూడా ఇంటి దగ్గరకు వచ్చి బాగా ట్రీట్మెంట్ ఇచ్చి చేసేవాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఏడి నేను సుమారు ఇప్పుడు పదహైదు ఇరవై సార్లు వచ్చినాను హాస్పిటల్కి, రెండు సార్లు మాత్రం జేడీ సార్ కనపడినాడు నాకు. ఈ ఇతను నా డాక్టర్ సార్ అయితే కనపడతాడు, ఏం చేస్తావు ఆయన నిలుపుకుంటాడు, వాళ్ళతో చేపిస్తాడు. ఆయన ఉన్నప్పుడు ఆయన కూడా పెద్ద పెద్దగా పశువులను వచ్చి చూడడము ట్రీట్మెంట్ చేయడము ఏమీ ఉండదు. రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. చెప్పాలంటే మారుమూల పల్లె గ్రామం, అగ్రహారం గ్రామం, దాంట్లో వచ్చేసి విలేజ్ ఇప్పుడు విలేజ్ వెటర్నరీ ఉన్నారు, వాళ్ళే బాగా చూస్తున్నారు. ఈ పుట్టపర్తి జిల్లా అయినా కూడా, సత్యసాయి జిల్లా అయినా కూడా జిల్లాలో అగ్రహారంలో మారుమూల పల్లెలో ఉండే అంత సౌకర్యము పశువులకి ఇక్కడ లేదు సార్ ఎక్కడైనా. గత ఐదేళ్లలో అప్పుడే రెండు ఆవులు చనిపోయినాయి. దాన్ని అమ్ముకుంటే కూడా మేము కబేళాలకు అమ్ముకుంటే కూడా ఏడన్నా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు పెట్టుకుని యాభై వేలు వచ్చేది. పశు నష్ట పరిహారం కింద ముప్పై వేలు ముప్పై వేలు వస్తుందని చెప్పి దాన్ని అమ్మనీయకుండా చేసి పోస్ట్ మాస్టర్ చేపించి అన్నీ చేసినాం. ఈ పద్ధతికి మాకు పైసా దాంట్లో ఏమీ వచ్చింది లేదు.